గోదావరి తీరాన ఆర్యాపురం వద్ద కొలువుదీరిన కాలభైరవ స్వామి క్షేత్రంలో అక్టోబర్ 2వ తేదీన బుధవారం మహాలయ అమావాస్య సర్వప్రీతి అమావాస్య సందర్భంగా కాలభైరవునికి వార్షిక లక్ష రుద్రాక్షల పూజ నిర్వహిస్తున్నట్లు లక్ష్మీ కుబేర స్వర్ణాకర్షణ భైరవ క్షేత్రం నిర్వాహకులు కాలభైరవ గురుస్వామి వెల్లడించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాలభైరవ గురు సంస్థాన్ మఠం వ్యవస్థాపకులు కాలభైరవ గురుస్వామీజీ ఆధ్వర్యంలో సర్వజనులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యములు కలగాలని శుభ సంకల్పంతో స్వర్ణాకర్షణ కాలభైరవ స్వామి వారికి ఉదయం 4:30 గంటలకు లక్ష రుద్రాక్షలతో ప్రత్యేక పూజ, సుగంధ ద్రవ్యాలతో జలాభిషేకం, 5:30 నిమిషాలకు రిపీట్ 5:30 గంటలకు కాలభైరవ మహాచండీ హోమం జరుగుతుందన్నారు. పూజ, అభిషేకం, హోమం అనంతరం పూజించిన శక్తివంతమైన రుద్రాక్షలను సంవత్సరం అంతా ధనప్రసాదంతో పాటు భక్తులకు వితరణ చేస్తారన్నారు. ఉదయం 10:30 గంటలకు భక్తులకు అన్నప్రసాద సేవ ప్రారంభమవుతుందని తెలిపారు. 2వ తేదీన సంపూర్ణ సూర్యగ్రహణం అని విస్తృతంగా ప్రచారం జరుగుతోందని, వాస్తవానికి 2024-25 క్రోధినామ సంవత్సరంలో ఎటువంటి గ్రహణాలు లేవని పంచాంగకర్తలు, పండితులు చెబుతున్నారన్నారు. దేశంలో గ్రహణం ఏదీ కనిపించేందుకు అవకాశం లేదన్నారు. భారతదేశంలో నివసించే ప్రజలు ఏ విధమైనటువంటి గ్రహ నియమాలు, శాంతి ప్రక్రియలు పాటించవలసిన అవసరం లేదని సూచించారు. సమావేశంలో మూర్తి కూడా పాల్గొన్నారు.
సర్వపితృ అమావాస్య అంటాం. పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడం కోసం ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున పెద్దల యొక్క అనుగ్రహం కోసం, వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశీస్సుల కోసం మన యొక్క శక్తి మేరకు దాన కార్యక్రమాలు అలాగే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఈ యొక్క అక్టోబర్ 2వ తారీఖు 2024 బుధవారం రోజున అఖండ గోదావరి నది తీరాన కాలభైరవ స్వామి వారి క్షేత్రంలో వార్షిక లక్ష రుద్రాక్షల పూజా కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా లక్ష రుద్రాక్షలతో కాలభైరవ స్వామి వారికి పూజ చేసి తదుపరి సుగంధ జలాలతో అభిషేకం చేసి హోమం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను సంవత్సరం పొడవునా కూడా దర్శించేటటువంటి భక్తులకు ఇచ్చేటటువంటి ఆనవాయి ఉంది. రుద్రాక్షల పంపిణీతో పాటుగా స్వామివారి యొక్క నాణాలను ప్రసాదంగా కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఆ రోజున కొన్ని ప్రచార మాధ్యమాలలో సూర్యగ్రహణం ఉందనేటటువంటి ప్రచారం కూడా జరుగుతుంది. యథార్థానికి మన భారతదేశంలో 2024 2025 క్రోధినామ సంవత్సరానికి సంబంధించి ఏ విధమైనటువంటి గ్రహణాలు లేవు అని మన పంచాంగకర్తలు పండితులు కూడా తెలియజేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం ప్రత్యేకంగా ప్రజల్లో కొద్దిగా భయాన్ని నింపేటటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఏ నక్షత్రం వారికి, ఏ రాసుల వారికి కూడా ఏ విధమైనటువంటి పరిహారాలు శాంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు.